భద్రాద్రి కొత్తగూడెంలోని KTPSలోని కూలింగ్ టవర్లు అయితే మాత్రం ఒక ఇంప్లోజిషన్ అనేటటువంటి పద్ధతితోటి ఆ కూలింగ్ టవర్ని కూల్చడం జరిగింది. ఏ బ్లాక్లోని 4 కూలింగ్ టవర్లు 115 మీటర్ల ఎత్తుగలటువంటి ఈ కూలింగ్ టవర్ని కూల్చడం జరిగింది. మొత్తానికి దేశంలోనే అతిపెద్ద టవర్లు అయినటువంటి ఈ టవర్లను కూల్చివేశారు. అంటే ఒక్కసారిగా 8 టవర్లను కూల్చివేయటం అయితే మాత్రం దేశంలో ఒక అతిపెద్ద కార్యక్రమంగా దీన్ని అయితే మాత్రం నిపుణులు భావిస్తున్నారు. మొత్తానికి ఒక జైపూర్కు చెందినటువంటి, రాజస్థాన్కు చెందినటువంటి జైపూర్లో ఉన్నటువంటి నిపుణులు అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి ఒక సంస్థ అయితే మాత్రం ఈ యొక్క టవర్లను కూల్చివేసేటటువంటి ఆ టెండర్ని అయితే దక్కించుకుంది. దాదాపు 4 కోట్ల రూపాయలకు పైగా ఈ టెండర్లు అయితే మాత్రం దక్కించుకుంది. ఇదైతే మాత్రం 2020లోనే ఈ ప్లాంట్లు అయితే మాత్రం కూలింగ్ టవర్లు నిలిపివేయటం జరిగింది. మొత్తానికి ఈ కూలింగ్ టవర్లు అయితే మాత్రం విద్యుత్ ఉత్పత్తిలో ఆ బొగ్గు అలాగే నీరుని మండించినప్పుడు అధిక ఉష్ణోగ్రత, అధిక వేడి వస్తుంది. ఆ వేడి తగ్గించడం కోసం ఈ టవర్లు సహాయపడతాయి. దాదాపు ఈ టవర్లు అయితే మాత్రం చాలా విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగపడుతున్న తరుణంలో 2020లోనే ఈ యొక్క కాలం చెల్లినటువంటి టవర్లు కాబట్టి వీటిని అయితే మాత్రం ఈ నిరుపయోగంగా ఉండటంతో 2023 ఏప్రిల్ 18న అయితే మాత్రం ఈ టవర్లని కూల్చివేయడానికి అయితే మాత్రం ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. మొత్తానికి ఇన్ఫ్లుయేషన్ అనేటటువంటి పదార్థాలు అంటే ఆ యొక్క మెటీరియల్ను ఉపయోగించి అంటే ఉన్న చోటనే కూలే విధంగా, అంటే పక్కన ఏ వస్తువులకి డ్యామేజ్ అవ్వకుండా ఉన్న చోటనే కూలే విధంగా టవర్లని ఈ యొక్క ఇన్ఫ్లుయేషన్ పదార్థంతో దీన్ని అయితే మాత్రం కూల్చడం జరిగింది. దాదాపు నెల రోజుల నుంచి శ్రమిస్తున్నటువంటి 30 మంది ఉద్యోగులు అయితే మాత్రం దీనిలో నిమగ్నమై ఉన్నారు. మరోపక్క KTPS అలాగే జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో అనుమతి ఇవ్వటంతో ఈ యొక్క టవర్లను అయితే మాత్రం కూల్చివేశారు. మొత్తానికి 8 టవర్లు అయితే మాత్రం కూల్చివేశారు. ఆ కూల్చివేసిన ప్రదేశం మళ్ళీ KTPS ఉపయోగించుకున్నటువంటి నేపథ్యంలో అక్కడైతే మాత్రం పరిశుభ్ర కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి డస్ట్ను కూడా తీసివేసి అక్కడ ప్లాంట్ కర్మాగారానికి అవసరమైనటువంటి మళ్ళీ నూతన యంత్రాలను అయితే మాత్రం బిగించి ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క అంటే గతంలో కూడా అటు వెళ్తున్నటువంటి ఎవరైతే ఈ పర్యాటకులు అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ కూలింగ్ టవర్లు అయితే మాత్రం ఒక తలమానికంగా ఉండేవి. KTPSకి ఒక భారీ ఎత్తున టవర్లు 115 మీటర్లో ఉన్నటువంటి ఈ టవర్లు అయితే మాత్రం అక్కడ ఫోటోలు దిగటం, అలాగే రోడ్డుపై వెళ్తున్నప్పుడు ఆ యొక్క ప్లాంట్కి తలమానికం అంటే మేము KTPS వరకు వచ్చామనే విధంగా ఒక గుర్తుండిపోయేది అటువంటి అట్లాంటిది ఈరోజు ఆ 8 టవర్లు కూలిపోవడంతో అయితే మాత్రం ఒక అంటే ఆ ప్లాంట్కి సంబంధించినటువంటి ఒక గుర్తుండిపోయే అంశం అయితే మాత్రం కోల్పోయామని చెప్పి చాలామంది చెప్తున్నారు. మొత్తానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉన్న ఫలంగానే ఉన్న చోటనే కూలే విధంగా ఆ యొక్క కూలింగ్ టవర్లు అయితే మాత్రం ఒక నిపుణులు అయితే మాత్రం కూల్చేశారు. ఇదైతే మాత్రం దేశ చరిత్రలోనే 8 టవర్లు ఒక్కసారి కూలింగ్ టవర్లు కూల్చడం అయితే మాత్రం మొట్టమొదటి అంశంగానే చాలామంది నిపుణులు చూస్తున్నారు.